కాకా గారు బుల్లెట్ గాయాలను లెక్కచేయకుండా తెలంగాణ కోసం ప్రాణాలు అర్పిద్దామని కూడా సిద్ధమైనారు. తెలంగాణ ఉద్యమము ఊపందుకున్నప్పుడు వివేక్ గారు రైలు రోకోల, ధర్నాల, ఉద్యమ కార్యక్రమాల మా అక్క పెళ్ళి ఉన్నప్పుడు 2 రోజుల ముందు కూడా వారిని జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తారు. అయినప్పటికీ కూడా తెలంగాణ సాధన కోసం ఎంత కష్టమైనా, ఎంత కృషి చేయాలన్నా వారు కంకణం కట్టుకొని తెలంగాణ కోసం పోరాట విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ మనం తిరిగి చూస్తే తెలంగాణ కోసం 1500 మంది విద్యార్థులు ప్రాణ బలిదానం చేసుకొని ఈరోజు తెలంగాణ వస్తే అది మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వారు ఏదైతే ఆలోచించినారో ఈరోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని వారు చేసిన త్యాగాన్ని గుర్తించి వచ్చే రోజుల్లో నిరుద్యోగుల సమస్యపై ఉద్యోగాలు వచ్చేటట్టు కృషి చేసి కష్టపడి పనిచేస్తామని చెప్పి ఉద్యమకారులందరినీ ఈరోజు గుర్తు చేసుకొని అభివృద్ధి బాటలో నడుస్తామని చెప్పి ముందుకు సాగుతాం.